AP CM Chandrababu సోదరుడు రామ్మూర్తి నాయుడి ఆరోగ్యం విషమంగా ఉంది. హైదరాబాద్లోని ఓ హాస్పిటల్లో రామ్మూర్తికి చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉండటంతో మంత్రి లోకేష్ హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరారు. లోకేష్ అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని హుటాహుటిన హైదరాబాద్కు పయనమయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్.
సుమా, ముఖ్యమంత్రి చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం క్షీణించింది. ఈ సమాచారం రావడంతోనే మంత్రి నారా లోకేష్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నుంచి హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. ఆయన ప్రస్తుతం ఏఐజీ హాస్పిటల్లో ఆయన చికిత్స పొందుతున్నారు. గత 2-3 రోజుల నుంచి కూడా ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. ఇప్పుడు మరింత విషమంగా మారటంతో నారా లోకేష్ కి సమాచారం రావడంతో ఇమీడియట్ గా ఆయన ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్లారు. నారా రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం చాలా కాలంగా కొంత ఆందోళనకరంగానే ఉంది. అయితే చంద్రబాబు కూడా ఎప్పటికప్పుడు తన సోదరుడు ఆరోగ్య పరిస్థితి గురించి వాకప్ చేస్తున్నారు. ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ఏఐజీ వైద్యులతో ఆయన నిరంతరం కూడా మాట్లాడుతున్నారు. నేపథ్యంలో నారా లోకేష్ హుటాహుటిన అక్కడికి వెళ్ళటం జరిగింది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన గురించి ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ఆయన కూడా రద్దు చేసుకుని వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళవలసి ఉంది. నేపథ్యంలో సోదరుడి ఆరోగ్యం క్షీణించడంతో ఆయన కూడా తన పర్యటన రద్దు చేసుకునే అవకాశం ఉందని పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ప్రస్తుతం అయితే నారా లోకేష్ హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరి ఏఐజీ హాస్పిటల్ కి బయలుదేరి వెళ్తున్నారు. అక్కడ లోకేష్ ఇచ్చే సమాచారాన్ని బట్టి చంద్రబాబు పర్యటన వివరాలు, తన ఫర్దర్ ప్రోగ్రామ్స్ సంబంధించిన సమాచారం వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఆందోళనకరంగా ఉందనే వార్తల నేపథ్యంలో చంద్రగిరి టీడీపీ శ్రేణులు కావచ్చు, తిరుపతికి సంబంధించిన నారా కుటుంబ సభ్యుల అభిమానులందరూ కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Okay,
ఈ నేపథ్యంలో నారా లోకేష్ అక్కడికి చేరుకున్న తర్వాత ఎలా ఉంది ఆరోగ్యం అనేది ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది.
thank you Ravichand.